ఢిల్లీ కొత్త ముఖ్యమంత్రి Rekha Gupta, ఆమె విజయగాథ. Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. ఇరవై ఏడేళ్ల తరువాత ఢిల్లీలో BJP తిరిగి అధికారంలోకి వచ్చింది. తొలి మహిళా సీఎం Rekha Gupta ఎవరు? ఆమె విజయ ప్రయాణం ఎలా సాగింది? ఆమ్ ఆద్మీ పార్టీకి ఈ ఓటమి ఎలా ఎదురైంది? ఈ వీడియోలో అన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకోండి. ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నది Rekha Gupta జీవిత చరిత్ర, BJP ఘన విజయం, ఇరవై ఏడేళ్ల తరువాత రీ ఎంట్రీ, ఆమ్ ఆద్మీ పార్టీకి ఎదురైన షాక్, కొత్త ప్రభుత్వానికి ఎదురయ్యే సవాళ్లు. ఢిల్లీ ముఖ్యమంత్రిగా BJP ఎమ్మెల్యే Rekha Gupta ప్రమాణ స్వీకారం చేసిన సంగతి తెలిసిందే. ఏబీవీపీలో విద్యార్థి స్థాయి నుంచి ప్రస్థానం ప్రారంభించిన Rekha Gupta సుదీర్ఘ రాజకీయ జీవితంలో పార్టీలో అనేక బాధ్యతలను నిర్వర్తించారు. కౌన్సిలర్గా, మేయర్గా, పార్టీలో ప్రధాన కార్యదర్శిగా, జాతీయ మహిళా మోర్చా ఉపాధ్యక్షురాలుగా సేవలు అందించారు. ఈ క్రమంలోనే రెండుసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. చివరికి మూడోసారి పోటీ చేసి గెలవగా ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి వరించింది. మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచిన రేఖా గుప్తాకు Delhi CM పీఠం దక్కింది. దీంతో ఢిల్లీ నాలుగో మహిళా ముఖ్యమంత్రిగా Rekha Gupta ప్రమాణ స్వీకారం చేశారు. ఇంతకు ముందు BJP తరపున సుష్మా స్వరాజ్, Congress తరపున షీలా దీక్షిత్, ఆమ్ ఆద్మీ పార్టీ తరపున అతీషి ఢిల్లీ ముఖ్యమంత్రులుగా పనిచేయగా ఇప్పుడు BJP తరపున రేఖా గుప్తాకు ఆ అవకాశం వచ్చింది. ఫిబ్రవరి ఇరవై పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు రామ్లీలా మైదానంలో ఢిల్లీ నూతన ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అమిత్ షాతో సహా పలువురు కేంద్ర మంత్రులు, BJP, ఎన్డీఏ పాలిత రాష్ట్రాల సీఎంలతో సహా ఇతర నాయకులు కూడా హాజరయ్యారు. ఇటీవలి ఢిల్లీ ఎన్నికల్లో షాలిమార్ బాగ్ నియోజకవర్గం నుంచి గెలిచిన యాభై ఏళ్ల Rekha Gupta ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థి బందనా కుమారిని ఇరవై తొమ్మిది వేలకు పైగా ఓట్లతో ఓడించారు. అయితే అంతకు ముందు రెండు వేల పదిహేను, రెండు వేల ఇరవై ఎన్నికల్లో బందనా కుమారి చేతిలో వరుసగా రెండుసార్లు Rekha Gupta పరాజయం పాలయ్యారు. అసలు ఈ Rekha Gupta ఎవరు? పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో హర్యానా జింద్ జిల్లాలోని నంద్గఢ్ గ్రామంలో Rekha Gupta జన్మించారు. ఆమె తండ్రి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉద్యోగం చేసేవారు. రేఖా గుప్తాకు రెండేళ్ల వయసు ఉన్నప్పుడు అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వారి కుటుంబం ఢిల్లీకి మకాం మార్చారు. దీంతో Rekha Gupta ప్రాథమిక విద్య నుంచి ఉన్నత విద్య వరకు అంతా ఢిల్లీలో సాగింది. ఇక చిన్నతనం నుంచే Rekha Gupta BJP వైపు ఆకర్షితులయ్యారు. చిన్నతనంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం విద్యార్థి విభాగమైన అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీలో చేరారు. ఆ తర్వాత ఢిల్లీ యూనివర్సిటీలో చదువుతున్నప్పుడు ఆమె దౌలత్ రామ్ కళాశాలలో కార్యదర్శి ఎన్నికల్లో విజయం సాధించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆమె ఢిల్లీ యూనివర్సిటీ విద్యార్థి సంఘం ఎన్నికల్లో పోటీ చేసి అధ్యక్షురాలిగా ఎన్నికయ్యారు. అనంతరం మరోసారి కూడా ఢిల్లీ యూనివర్సిటీ స్టూడెంట్ అధ్యక్షురాలిగా గెలిచారు. ఆ తరువాత Rekha Gupta ఎల్ఎల్పి పూర్తి చేశారు. చదువు పూర్తయిన తరువాత రెండు వేల మూడు నుండి రెండు వేల నాలుగులో BJP యువ మోర్చా ఢిల్లీ యూనిట్ లో Rekha Gupta చేరారు. అక్కడ కార్యదర్శి పదవిని చేపట్టారు. దీని తరువాత రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఆరు వరకు భారతీయ జనతా పార్టీ యువ మోర్చా జాతీయ కార్యదర్శిగా పనిచేశారు. రెండు వేల ఏడులో ఉత్తర పితంపుర స్థానం నుంచి కౌన్సిలర్ గా ఎన్నికయ్యారు. ఆ తరువాత రెండు వేల ఏడు నుండి రెండు వేల తొమ్మిది వరకు రెండేళ్ల పాటు ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్లో మహిళా సంక్షేమం, శిశు అభివృద్ధి కమిటీకి చైర్పర్సన్ గా ఉన్నారు. అనంతరం రెండు వేల తొమ్మిదిలో ఢిల్లీ BJP మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. రెండు వేల పదిలో BJP జాతీయ కార్యవర్గ సభ్యురాలిగా హైకమాండ్ బాధ్యతలు అప్పగించింది. రెండు వేల పన్నెండులో కూడా మరోసారి ఆమె ఉత్తర పితంపుర స్థానం నుంచి రెండోసారి కౌన్సిలర్ గా ఎన్నికయ్యారు. ఆ సమయంలోనే దక్షిణ ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గా Rekha Gupta పనిచేశారు. ఆ తరువాత రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన Rekha Gupta ఒక్కసారి కూడా విజయం సాధించలేదు. షాలిమార్ బాగ్ స్థానం నుంచి పోటీ చేసిన Rekha Gupta పంతొమ్మిది వందల పదిహేనులో ఆమ్ ఆద్మీ పార్టీకి చెందిన బందనా కుమారి చేతిలో దాదాపు పదకొండు వేల కోట్ల తేడాతో ఓడిపోయారు. ఆ తర్వాత జరిగిన రెండు వేల ఇరవై అసెంబ్లీ ఎన్నికల్లో దాదాపు మూడు వేల నాలుగు వందల ఓట్ల తేడాతో మళ్లీ బందనా కుమారి చేతిలో పరాజయం పాలయ్యారు. కానీ రెండు వేల ఇరవై ఐదు అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం బందనా కుమారిని ఇరవై తొమ్మిది వేల ఓట్ల భారీ తేడాతో ఓడించారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు రెండు వేల ఇరవై ఐదు ప్రకారం భారతీయ జనతా పార్టీకి నలభై ఎనిమిది శాతం ఓటర్లు అండగా నిలిచారు. ఇక రెండో స్థానంలో ఉన్న మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీకు నలభై మూడు శాతం ఓట్లు వచ్చాయి. Congress పార్టీకి ఏడు శాతం ఓట్లు పడ్డాయి. కానీ ఒక్క స్థానం కూడా గెలుచుకోలేకపోయింది. ఈ ఫలితాలు BJP కి ఢిల్లీలో అధికారంలోకి రావడానికి అవకాశం కల్పించాయి. దాదాపు ఇరవై ఏడేళ్ల తరువాత ఢిల్లీ ప్రజలు BJP కి అవకాశమిచ్చారు. ఆమ్ ఆద్మీ పార్టీకు ఈ ఎన్నికల్లో భారీగానే ఎదురుదెబ్బ తగిలింది. ఎందుకంటే ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు అరవింద్ కేజ్రీవాల్, మనీష్ సిసోడియాలు సహా చాలా మంది కీలక నేతలు ఓటమి పాలయ్యారు. Delhi CM Rekha Gupta మంత్రిమండలి సభ్యులకు శాఖలను కేటాయించారు. ఆర్థిక, మహిళ, శిశు సంక్షేమం, విజిలెన్స్, రెవెన్యూ శాఖలను ఆమె స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. మంత్రి పర్వేష్ వర్మకు ప్రజా పనులు, తాగునీరు, శాసనసభ వ్యవహారాలు, నీటిపారుదల శాఖలను అప్పగించారు. మంత్రి ఆశీష్ సూద్ కు హోం, విద్యుత్, విద్య, పట్టణాభివృద్ధి శాఖలు కేటాయించారు. Rekha Gupta ఢిల్లీ ముఖ్యమంత్రి కావడంతో ఆమె స్వస్థలమైన హర్యానాలోని నందగఢ్ వాసులు సంబరాల్లో మునిగిపోయారు. ఎన్నికల్లో Rekha Gupta గెలవాలని ముందుగా ప్రార్థనలు చేశారు. భారతదేశంలోని ఇతర రాష్ట్రాల కంటే ఢిల్లీ పరిపాలన భిన్నమైంది. ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ఉన్న ప్రత్యేక అధికారాలు ఇక్కడి సీఎంకు ఉండవు. శాసనసభ ఉన్నప్పటికీ ఈ ఐదు అధికారాలు మాత్రం కేంద్ర ప్రభుత్వం వద్దే ఉంటాయి. అవేంటో తెలుసుకునేందుకు ఈ వీడియోని చూడండి. ఢిల్లీ ఒక కేంద్రపాలిత ప్రాంతం, దేశ రాజధాని కూడా. అందువల్ల ఇది దేశంలోనే అత్యంత ప్రత్యేకమైన ప్రాంతం. కేంద్ర ప్రభుత్వం ఢిల్లీ అధికారాలను చాలా వరకు తన వద్దే ఉంచుకుంటుంది. ఢిల్లీకి పాక్షిక రాష్ట్ర హోదా ఉన్నప్పటికీ ఢిల్లీ పరిపాలన రాజ్యాంగంలోని Article two hundred and thirty nine A A ప్రకారం నిర్వహించబడుతుంది. ఢిల్లీకి శాసనసభ ఉంటుంది, కానీ కొన్ని అధికారాలను మాత్రం కేంద్ర ప్రభుత్వం వద్దే ఉంటాయి. ఢిల్లీ పోలీసులు కేంద్ర ప్రభుత్వం హోంమంత్రిత్వ శాఖ పరిధిలోకి వస్తారు. ఢిల్లీ ప్రభుత్వానికి శాంతి భద్రతలు, నేర నియంత్రణపై అధికారం ఉండదు. ఢిల్లీలో ఏదైనా అల్లర్లు లేదా శాంతి భద్రతల సమస్య తలెత్తితే పోలీసులకు నేరుగా ముఖ్యమంత్రి ఆదేశాలు ఇవ్వలేరు. ఢిల్లీలోని భూమికి సంబంధించిన అన్ని విషయాలను కేంద్ర పట్టణాభివృద్ధి మంత్రిత్వ శాఖ నిర్వహిస్తుంది. రియల్ ఎస్టేట్ లేదా ప్రభుత్వ భూమిపై ఢిల్లీ ప్రభుత్వం ప్రత్యక్ష నిర్ణయాలు తీసుకోదు. ఢిల్లీ రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడడం కేంద్ర ప్రభుత్వం బాధ్యత. ఢిల్లీ ప్రభుత్వం ఏ రకమైన భద్రతా దళాలను మోహరించాలన్నా లేదా తొలగించాలన్న నిర్ణయం తీసుకోలేదు. ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ ఒక ప్రత్యేక సంస్థగా పనిచేస్తుంది. ఇది కేంద్ర ప్రభుత్వం కిందకు వస్తుంది. ఢిల్లీ ప్రభుత్వానికి శుభ్రత, రోడ్డు మరమ్మతులు వంటి మున్సిపల్ సేవలపై పరిమిత అధికారాలున్నాయి. ఢిల్లీలో లెఫ్టినెంట్ గవర్నర్ పాత్ర చాలా ముఖ్యమైంది. ఢిల్లీ ప్రభుత్వం రూపొందించిన అనేక చట్టాలు, విధానాలను అమలు చేయడానికి ముందు లెఫ్టినెంట్ గవర్నర్ ఆమోదం అవసరం. లెఫ్టినెంట్ గవర్నర్ కు కొన్ని సందర్భాల్లో వీటో అధికారం కూడా ఉంటుంది. ఆ నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపవచ్చు. ఇది ఇతర రాష్ట్రాలలో జరగదు. ఢిల్లీ ముఖ్యమంత్రులు పూర్తి అధికారాలు పొందగలిగేలా పూర్తి స్థాయి రాష్ట్ర హోదా ఇవ్వాలని మాజీ ముఖ్యమంత్రులు సైతం డిమాండ్ చేస్తున్నారు. ఈ విషయానికి సంబంధించి ముందంజలో మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఉన్నారు. తన పదవీ కాలంలో ఢిల్లీ ప్రభుత్వం ప్రజల నుంచి పన్నులు వసూలు చేసి ఎన్నికల్లో పోటీ చేస్తున్నప్పుడు పోలీస్, భూమి వంటి ముఖ్యమైన రంగాలపై నియంత్రణ ఎందుకు ఉండకూడదనే అంశాన్ని ఆయన పదే పదే లేవనెత్తారు.
హక్కుల పోరాటంలో సుప్రీంకోర్టుకు వెళ్లారు. పూర్తి రాష్ట్ర హోదా కోసం అనేక సార్లు లెఫ్టినెంట్ గవర్నర్తో చర్చలు, ఘర్షణలు జరిగాయి. ఢిల్లీ భారతదేశ రాజధాని కాబట్టి కేంద్ర ప్రభుత్వం దాని భద్రత, పరిపాలనపై ప్రత్యక్ష నియంత్రణను కోరుకుంటుంది. ఈ కారణంగా ఢిల్లీకి పూర్తి రాష్ట్ర హోదా ఇవ్వట్లేదు. ఈ వీడియోలో మనం ముఖ్యమంత్రి Rekha Gupta గారి గురించి తెలుసుకున్నాము మరియు ఢిల్లీ రక్షణ వ్యవస్థ మరియు నిర్ణయ అధికారాల గురించి తెలుసుకున్నాము. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా కిక్ మీడియా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.